ఏమండి, రోజు రోజుకి ఇంటి ఖర్చులు ఎక్కువైపోతున్నాయండి. ఒక బుక్ ఇస్తాను, రోజువారీ ఖర్చులు రాయండి.
నువ్వే రాయొచ్చు కదా, నా రైటింగ్ బాగుండదు.
మీరే రాయాలి, ఇది ఫైనల్.
నేను రాస్తే ఇంట్లో ఉండే లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోద్దేమోనే.
నాకు డబ్బు ముఖ్యం కాదు, రాయడం ముఖ్యం.
సరే రాస్తున్నా.
రాయండి.
హా, ఆకాశంలో బస్సు మబ్బులు, రైలు మబ్బులు
చెప్పనా ఖర్చులు?
నేను రాస్తాను చూడు తర్వాత.
కమ్ముకుంటున్నాయి. రాయండి.
బస్సు మబ్బులు రైలు మబ్బులు ఏమిటి నా పిండాకుడు? ఆకాశంలో కారు మబ్బులు కమ్ముకుంటున్నాయని రాయాలి.
అందరి భాష నాకొద్దు. నా భాష వేరు, నా భావం వేరు, నా పదాలు వేరు, నా ప్రయోగాలు వేరు. అందరూ కారు మబ్బులు అంటారు. నేను
ఖర్చులు రాయమన్నానండి, ఏదో చిత్రగుప్తుడు చిట్టా రాస్తున్నట్లు రాస్తూనే ఉన్నారు.
చూస్తావా? సరే చూడు నేనేం రాస్తున్నా.
ఇలాగివ్వండి. ఏం రాశారు అసలు? ఏంటి భార్యా నిర్ణయ పుస్తకమా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏదో భార్యా బాధితుల సంఘం అన్నట్లు రాశారు.
మరి అట్లాంటిదే కదా.
ఏంటి అట్లాంటిది? ఉండండి చెప్తా మీ పని. కూరగాయలు, బంగాళాదుంపలు రేట్లు పెరిగాయి, మా హృదయాలు పగిలాయా?
పగిలే మరి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a god gifted.
Petrol, bike తాగింది పెట్రోలు, మనం తాగలేదు డ్రింక్సా?
ఎడారిలో పడవ మీద ప్రయాణిస్తున్నా.
ఎడారిలో పడవలు ఎక్కడ ఉంటాయి? అన్ని ఇసుక దిబ్బలేగా.
అబ్బా, చాలు మూసుకుని రాయండి.
అంటే నోరు మూసుకోమనే.
అవును, రాయండి.
తాగేసింది అది, మనం తాగలేకపోయాం.
తాగే మొహమే మరి. సినిమా టిక్కెట్లు ప్లస్ పాప్కార్ను, మా జీవితాలు ఆఫ్ కాన్.
Off pocket off.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
చాలా ఉన్నాయే, ఇంకెందుకు ఇవి కూడా రాయండి.
ఏంటో.
బర్గర్తో కడుపు నిండలేదు.
మీకు దాహం వేస్తే చెప్పండి, మీకు మంచంలో సున్నం వడ్డించేస్తాను.
ఏమిటి, నాకు దాహం వేస్తే మంచంలో సున్నం వడ్డిస్తాడా? నీ దిక్కుమాలిన భాషా ప్రయోగం వాడికి కూడా వచ్చేసింది.